మేము మళ్ళీ అమ్మా నాన్న కాబోతున్నాం.
మేము మళ్ళీ అమ్మా నాన్న కాబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో చేయడానికి అయితే ముఖ్య కారణం ఏంటంటే, నిన్న వీడియో అయితే పెట్టినాము మనము, లత ప్రెగ్నెంట్ అని పెట్టినాము. కాకపోతే చాలామంది అయితే ఫ్రాంక్ ఫ్రాంక్ అని అంటున్నారు. ఫ్రాంక్ అయితే ఎండింగ్లో, అంటే వీడియో ఎండింగ్లో అయితే ఖచ్చితంగా క్లారిటీ ఇచ్చేవాళ్ళం కదబ్బా. ఎందుకనంటే
ఆయన ఇలాంటి విషయాల్లో ఫ్రాంక్ చేస్తారు.
ఒకవేళ ఫ్రాంక్ చేసినా కూడా వీడియో ఎండింగ్లో అయినా మనము ఫ్రాంక్ అని ఏదో విధంగా మేము ఒక 5-6 ఫ్రాంక్ వీడియోస్ చేసి ఉంటాము. ఆ వీడియో ఎండింగ్లోనో మధ్యలోనో కొడుతుంటేనో తిడుతుంటేనో అయితే చెప్పేసినాము. ఎందుకంటే ఇది ఫ్రాంకు అని లత ఏడ్చినప్పుడు అట్లనే చెప్పేసినాం అనమాట. ఏదంటే ఫ్రాంక్ కంటిన్యూ అయితే ఉండదు కదా, ఎన్ని రోజులని కంటిన్యూ చేస్తాం ఫ్రాంక్ అని. నిజం కాబట్టి మా ప్రతి ఒక్క సంతోషాన్ని మీతోటే పాల్పంచుకుంటున్నాం, ప్రతి ఒక్కటి మీతోటే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది కూడా చెప్పినాము. చాలామంది అయితే బ్యాడ్ కామెంట్లు పెట్టినారు. బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు ఆల్మోస్ట్ మన వాళ్ళు అయితే కాదనమాట. గుడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళే మన వాళ్ళని నువ్వు అంటున్నావని మీకు డౌట్ రావచ్చు. గుడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా సజెషన్స్ ఇచ్చినారు. ఎందుకంటే ఈ టైంలో కొంచెం లతమ్మ హెల్త్ జాగ్రత్త చూసుకోండి, ఇప్పుడే చిన్న చిన్న బేబీస్ కాబట్టి ఒక 1 ఇయర్ ఆగండి, 2 ఇయర్స్ ఆగండి, 3 ఇయర్స్ ఆగండి అని అట్లా చెప్పిన వాళ్ళు మన వాళ్ళు. కానీ డైరెక్ట్గా కొన్ని అయితే మరి వల్గర్గా కామెంట్లు అయితే పెట్టినారనమాట. ఇక దాని గురించి అయితే నేను పట్టించుకోదలుచుకోలేదనమాట. ఇది క్లారిటీ ఇవ్వడానికి, ఎందుకంటే లతమ్మ మాత్రం ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది. ఈ హ్యాపీనెస్ని మీతో సెలబ్రేట్ చేసుకోవడానికి, ఎవరికైనా డౌట్ ఉంటే క్లారిటీ చేయడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. మా బంగారు తల్లి అయితే మళ్ళీ గోపికమ్మన కన్నయ్యనో ఇవ్వబోతుంది అనమాట, చిన్ని కృష్ణనో ఇవ్వబోతుంది అనమాట. మనకు అప్డేట్ అంటే మొత్తం స్కానింగ్ అదంతా అయితే 3 మంత్స్లో అబ్బా, 3 మంత్స్లో 3 మంత్స్లో తీస్తారు కాబట్టి ఆ స్కానింగ్ రిపోర్ట్ అయితే నేను చూపించలేకపోయాను అనమాట.
3 మంత్స్.
ఎందుకంటే మనకు వాళ్ళు టైం చెప్తారు. ఇంకోటి ఏం చెప్పినారంటే, మేడం ఆలోచించుకొని మీరు రండి, ఎందుకంటే చిన్న చిన్న బేబీస్ కాబట్టి ఫీడింగ్కి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు అని చెప్పినారనమాట. దాని గురించి కూడా మేము ఆలోచిస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇంట్లో చిన్న చిన్న బేబీస్ ఉన్నారని. ఇంకోటి ఏం చెప్పినారంటే, ఈరోజు ఇట్లా చెప్పినారు, రేపేమో ఏం చెప్పినారు, చిన్న చిన్న బేబీస్ ఉన్నారు కాబట్టి మేము వద్దనుకుంటున్నామని రేపే వీడియో పెడతారని చెప్పినారు. అది చాలా వరకు అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనము కావాలని ఏమంటారు హ్యాపీనెస్ను వచ్చే ముందు మనం వద్దని అనడానికి మాత్రం లేదన్నమాట. ఇంకోటి ఏమంటున్నారంటే, అది దేవుడు ఇచ్చిన గిఫ్ట్ మాత్రమే, అది దేవుడు ఇచ్చిన గిఫ్ట్ మాత్రమే. ఇవ్వని వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇట్లా వచ్చిన వాళ్ళకి మాత్రం చాలామంది అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెడతా ఉంటారు. అవి అయితే పట్టించుకోదలుచుకోలేదు, ఎందుకంటే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. కాకపోతే ఏం చేసామంటే మీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి హ్యాపీనెస్ని షేర్ చేసుకున్న వాళ్ళైతే చాలామంది కూడా కంగ్రాట్స్ అని చెప్పినారు. కాకపోతే కొంచెం చూసి ఓర్చలేని వాళ్ళు అయితే మాత్రం కొంచెం బ్యాడ్గా అయితే కామెంట్ పెట్టినారు. వాళ్ళు మన వాళ్ళు కాదని మళ్ళీ ఒకసారి అయితే నేను చెప్తున్నా, మన సబ్స్క్రైబర్స్ అయితే కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైనా కూడా కొంచెము కట్టే విరగొద్దు, పాము చావొద్దు అన్నట్టుగా కొంచెం మెత్తగా చెప్తారనమాట. ఈ టైంలో ఇట్లా వద్దు కృష్ణ, ఇట్లా వద్దు కృష్ణ అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ డైరెక్ట్గా మొహం మీద చెప్పేసినారంటే వాళ్ళు మన వాళ్ళు కాదు, అంతే కదబ్బా. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు బాధపడుతుంటే వాళ్ళు చూడలేరు కదా. ఇదైతే క్లారిటీ ఇవ్వడానికే వీడియో అనమాట. మా లత బంగారు తల్లి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యింది. మేమైతే ఒక్కటే అనుకుంటున్నాం, ఏమనంటే మా ఫ్యామిలీ పెద్దగా అయితే వేరే వాళ్ళ మీద డిపెండ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే మాకు ఎవరు లేరని ఎవరు లేరని బాధపడుతున్నాం కాబట్టి. కాకపోతే కొంచెం గ్యాప్ అయితే ఉండాల్సిందే, 6 మంత్స్ ఉండాల్సిందే. కాకపోతే ఏమో దేవుడు మళ్ళీ మీకు ఇంకొక గోపికమ్మనో బుజ్జి కన్నయ్యనో ఇస్తాము అని మన మనసులో రేపెట్టుంటాడు కాబట్టి బంగారు తల్లి అయితే మళ్ళీ బంగారమ్మను బంగారైనా ఇవ్వడానికి రెడీ అయిందనమాట. మళ్ళీ మా అదృష్టం బాగుంటే ట్విన్స్ పుడితే ఇంకా హ్యాపీనెస్ ఎక్కువ అనమాట. ఇంకోటి ఏంటంటే అన్న పెళ్ళి పెట్టుకొని ఇట్లేందని అంటే అది ఇక మనం అన్న పెళ్ళి ఇంకా 2 మంత్స్ ఉంది. అంటే నేను చెప్పేది ఏంటంటే మనం అనుకుంటే జరిగేది అది మానవ మాత్రమే, దేవుడు అనుకుంటే మాత్రమే జరుగుతుంది అనమాట. అదనమాట. ఇక నేను ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కావట్లేదు. సంతోషం అయితే చాలా ఉంది. ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఫ్రాంక్ కాదని చెప్పడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. బ్లెస్సింగ్ ఇచ్చే వాళ్ళైతే బ్లెస్సింగ్ ఇవ్వండి. మన వాళ్ళైతే నాకు ఖచ్చితంగా బ్లెస్సింగ్ ఇస్తారని అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మనము ఇంతకుముందు లత ప్రెగ్నెంట్ అయినప్పుడు టెస్ట్ చేసి చూపించినాము. అది నేను ఎప్పుడు చెప్పినా అంటే లతకు టెస్ట్ చేసి పక్కన పెట్టేసి మేము ఆ వీడియోని 3 months తర్వాత రివీల్ చేసామన్నమాట.
3 months.
ఎందుకంటే 3 మంత్స్ తర్వాతనే రివీల్ చేయాలని చెప్పినారు కాబట్టి 3 మంత్స్ తర్వాత రివీల్ చేసామన్నమాట. ఇదేంటంటే మనము ఇక ప్రజెంట్ 3 మంత్స్ వరకు ఆగేటట్టు కూడా లేదు కాబట్టి తక్కువని చెప్పేసిన అనమాట. అది చెకింగ్ అంటారా, అది ఇక వద్దు, అది 3 మంత్స్ తర్వాత ఖచ్చితంగా చెక్ చేస్తా అంతే కదబ్బా, వద్దు అని నేను చెప్పాను. 3 మంత్స్ తర్వాత చెక్ చేస్తే అప్పుడు రిపోర్ట్ కూడా వస్తుంది కాబట్టి మనకు అదేందబ్బా స్కానింగ్ రిపోర్ట్ అదంతా మనకు చూపిస్తారు కాబట్టి డాక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే మీరు 15 డేస్ టైం తీసుకోండి, మీరు ఆలోచించుకొని రండి బాగా అని చెప్పినారు కాబట్టి అది ఎందుకంటే అప్పుడు వాళ్ళు చెక్ చేస్తారనమాట, సింగిల్ బేబీయా డబుల్ బేబీ అని మనకు చెప్తారు కాబట్టి మాకు అట్లే చెప్పినారు ఫస్ట్, అంతే కదా.
Scanning.
ఇప్పుడు కూడా అదే అనమాట, సింగిల్ బేబీయా డబల్ బేబీయా మరి ఎట్లుంది అని కొంచెం వాళ్ళకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట, టోటల్ క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు లైట్గా అయితే ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ వాళ్ళకు ఉంటుంది, మనం ఇంట్లో చెక్ చేసుకుంటే కన్ఫర్మ్ ఉంటుంది. అప్పుడైతే మొత్తం ఇక ఏమంటారంటే ఇక అప్పుడు ట్యాబ్లెట్స్ కానివ్వండి ఇంకా ఇంకా ఫర్దర్గా వాళ్ళు ఇచ్చేటి సూచనలు ఎక్కువ ఉంటాయి కాబట్టి 15 డేస్ అయితే టైం చెప్పినారనమాట. చాలామంది అయితే అంటున్నారు ఇది ఒక ఫ్రాంక్ అని అంటున్నారు కాబట్టి ఇది ఫ్రాంక్ కాదు కాదు అని బల్ల గుద్ది మరీ చెప్తాను అనమాట. హ్యాపీనెస్ మాకైతే చాలా ఉంది. ఇప్పుడైతే ఒకటే అనుకుంటున్నాము, అప్పుడైతే ఇంకా అప్పుడు ఏ విధంగా లతమ్మని చూసుకున్నామో ఇప్పుడు అదే విధంగా చూసుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే ఇంకా ఇద్దరు చిన్న బేబీస్ ఉన్నారు కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా గాజు బొమ్మలా చూసుకోవాలన్నమాట. హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది. ఆ అన్న పెళ్ళి అయితే నేను చెప్పాను కదా, ఆ టైం వరకు మాత్రం అన్న పెళ్ళి జరుగుతుంది. మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకనంటే మనం వెళ్ళేసి వచ్చినాం పలానా డేట్ అప్పుడు అంటే పలానా మంత్లో మనము అంటే డైరెక్ట్ మ్యారేజా, డైరెక్ట్ ఎంగేజ్మెంట్ ఇట్లా మాట్లాడుకున్నాం కాబట్టి దాని గురించి కూడా మీకు మళ్ళీ క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లారిటీ వీడియో ఇస్తాను. ఇది ఫ్రాంక్ అన్నారు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఏంటంటే మనకు ముందు లతమ్మ ప్రెగ్నెంట్ అయినప్పుడు ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు మనకు అంత ఒక ఐడియా ఉంది. ఏమేమి పని చేయాలి, ఏమేమి పని చేయకూడదు. ఇప్పుడైతే టోటల్ రెస్ట్, ఎందుకనంటే ఇంకా చేయడానికి ఏం లేదు, ఎందుకంటే చిన్న బేబీస్ ఉన్నారు కాబట్టి ఫుడ్ విషయం అయితే మనకు అంతా తెలుసు కాబట్టి అదనమాట. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి తింగర పిల్ల కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయంటే ఒక చెప్తున్నా నేను ఒకటి, అంటే తప్పని కాదు, ఇది చెయ్యి ఇది చెయ్యి రెండు కలిస్తేనే చప్పట్లు వస్తాయి, అంతేగాని సింగిల్ పర్సన్ ఫోర్స్ చేస్తేనో సింగిల్ పర్సన్ ఇబ్బంది పెడితేనో ఏది జరగదు. అది తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టరన్నమాట. టెస్ట్ చేసి చూపిస్తారు కదా రియల్ అయింటే, ఇది అబద్ధం కాబట్టి టెస్ట్ చేసి చూపించలేదంటే టెస్ట్ చేసి చూపిస్తాము. అప్పుడు కూడా 3 మంత్స్ తర్వాత చూపించినాము, కానీ ఫస్ట్ వీడియోలో చేసి అంటే లత ప్రెగ్నెంట్ కాగానే మనం చెక్ చేసుకుని ఆ వీడియోని 3 మంత్స్ తర్వాత పెట్టినట్టే ఇప్పుడు కూడా టెస్ట్ చేసి చూపిస్తాం. కాకపోతే కొద్దిగా టైం అయితే టైం అన్నమాట, ఎందుకంటే మనం 15 డేస్ ఆగి రమ్మన్నారు కాబట్టి ఆ 15 డేస్ తర్వాత మాత్రం ఖచ్చితంగా మీకు లైవ్లోనే టెస్ట్ చేసి చూపిస్తాను అనమాట. ఇంతవరకు మనము లైవ్ కూడా చేయలేదబ్బా, ఒకసారి అయితే లైవ్ కూడా చేయాలి, ఎందుకంటే నాకు కూడా లైవ్ ఎక్స్పీరియన్స్ చూడాలని ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో మనం నార్మల్గా వీడియో చేస్తున్నాం, పోస్ట్ చేసేస్తున్నాం, కానీ లైవ్ వీడియో అయితే ఎప్పుడు చేయలేదు కదా, చాలామంది చేసినారు.
ఇప్పుడు చేద్దాంలే, ఇప్పుడు చేద్దాంలే అంటాం.
ఇప్పుడు ఖచ్చితంగా చేద్దాం అనమాట. మాకింత మంచి గిఫ్ట్ ఇచ్చిన మా బంగారు తల్లికి అయితే నేను ముద్దులతో నేను ఏమంటారంటే చిరు గిఫ్ట్ అన్నమాట, అంతే కదా, చిన్న గిఫ్ట్ అన్నమాట. అది మా ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా కానివ్వండి బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు, please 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 please. మీ ఇంటి అమ్మాయికి అయితే ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెడతారా, వాళ్ళు ఎంత మనసు నొచ్చుకొని ఉంటుంది, దయచేసి మాత్రం ఒక్కసారి ఆలోచించుకోండి. మేము ఏదైనా కూడా వీడియో చేసి పెడుతున్నాం, ఎందుకంటే మా హ్యాపీనెస్ అంతా మీతోటే పాల్పంచుకుంటున్నాం. మాకు ఎవరు హ్యాపీనెస్ పంచుకోవడానికి లేరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా పక్కకు తప్పిపోతూనే ఉన్నారు కాబట్టి, ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయినా, లతమ్మకైతే వామిటింగ్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. మొన్నటి వరకు నార్మల్గా ఉంటే ఏమన్నా తినకనేమో అనుకున్నాం, ఇది కన్ఫామ్ అయిన తర్వాత మాకు అర్థమైపోయింది అనమాట. ఇక ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే తను ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ వచ్చేటివి ఎక్కువ తినకూడదని డాక్టర్ కూడా చెప్పినారు కాబట్టి దాని గురించి కూడా మేము ఎక్కువ శ్రద్ధ వహించి తనకు మంచి ఫుడ్ ఇవ్వాలని ఇక ఒక డిక్లేర్ అయిపోయినాం. ఎందుకంటే మనకు ఫస్ట్కి సెకండ్కి కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి ఇదన్నమాట. లతమ్మ మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది, మేము మళ్ళీ అమ్మా నాన్న కాబోతున్నాం కాబట్టి ఈ సంతోషాన్ని మీతో పాలు పంచుకోవడానికి ఈ వీడియో అయితే చేసామన్నమాట. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. బాయ్.